Hi hello my YT family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యారేజ్ సిరీస్ వీడియోస్ మీతో పాటు ఇలా షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. వీడియోస్ చూసిన వాళ్ళు ఒక చిన్న కామెంట్ చేసి ఎలా అనిపిస్తుంది అని కూడా కామెంట్ చేయండి, నాకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నిన్న మీరు చూసిన వీడియోలో ఎంగేజ్మెంట్ కార్యక్రమం, పూలు పండ్లు పెట్టే కార్యక్రమం అయితే జరిగింది. దానికి కంటిన్యూషన్ వీడియోనే ఇదనమాట. మ్యారేజ్ సిరీస్ వీడియోస్ అయితే కంటిన్యూస్గానే వస్తూ ఉంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడడం స్టార్ట్ చేయండి. ఇక్కడ అందరూ తోటి కోడళ్ళు అండ్ ఆడపడుచులు అందరూ కలిసి పూలు పండ్లు పెట్టే కార్యక్రమం అయితే కంప్లీట్ చేసినారనమాట. నెక్స్ట్ ఇంకా మావయ్య, డాడీ, అత్తమ్మ, మమ్మీ వీళ్ళైతే ఇంకా స్వీట్లు తినిపించుకోవడం అయితే జరుగుతుంది. నా ఎంగేజ్మెంట్ వీడియోస్ అయితే మీతో పాటు షేర్ చేసుకున్నాను, కానీ ఎప్పుడు జరిగింది ఏంటి అనే విషయం అయితే చెప్పుకోలేదు. పెళ్ళిదైతే చూశారు, సుముహూర్తం ఏ టైంకి ఏ డేట్కి అని చెప్పేసి. జూలై 30కి మా ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. అండ్ కొన్ని మంత్స్ గ్యాప్ అయితే వచ్చింది. అది మళ్ళీ డిసెంబర్ 17, 2014కి అయితే మా మ్యారేజ్ జరిగిందనమాట. సేమ్ ఇయరే, కాకపోతే ఒక August, September, October, November, December 5 months, 4 months gap అయితే వచ్చిందనమాట మంచిగా. సో అప్పుడైతే శుభ్రంగా మాట్లాడుకున్నాం అనమాట. అంతకుముందు మాకు మాట్లాడుకోవడానికి ఆప్షన్ ఇవ్వలేదు అని చెప్పాను కదా. సో ఆ తర్వాతనైతే మంచిగా మాట్లాడుకున్నాం, హ్యాపీగా అన్నీ మంచిగా షేర్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే చూడండి నా ఫ్యామిలీ అందరి దగ్గర, ఇక్కడ మా ఫ్యామిలీ అందరూ కలిసి మమ్మల్ని అయితే ఆశీర్వదించారు. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ పక్కన కూర్చొని ఈ మంచి మెమొరీ అనమాట ఇది. చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ ఆశీర్వదిస్తారు అనమాట ఇక్కడ. సో ఎగ్జైటింగ్ ఉంటుంది కదా అమ్మాయిని చూడడానికి అందరికీ. సో మన సైడ్ అమ్మాయి సైడ్ వాళ్ళకేమో అబ్బాయిని చూడడానికి, అబ్బాయి సైడ్ వాళ్ళకేమో అమ్మాయిని చూడడానికి. ఇంకా నా తోటి గ్యాంగ్ ఉంటారు కదా, నా ఫ్రెండ్స్, నా నైబర్స్, మెయిన్గా స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మెయిన్గా ఇంటి పక్క నైబర్స్ ఫ్రెండ్స్ అయితే వాళ్ళ ప్లాన్స్లో వాళ్ళు ఉన్నారనమాట. మా తమ్ముని గ్యాంగ్ ఒకటి, నా గ్యాంగ్ ఒకటి, ఇట్లా అందరూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్లీ ఇంకా రింగ్ మార్చుకునే దగ్గరికి అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ నన్నైతే బొట్టు మెట్టు అంటున్నారు. ఎంత సన్నగా ఉన్నాను అప్పుడైతే నేను, ఇప్పుడు ఒక త్రిబుల్ అయిపోయినా కావచ్చు. సో రింగ్ సెరమనీ అయితే స్టార్ట్ అయిపోయింది.
పెళ్లి చూపుల గురించి చెప్పాలంటే తను అప్పటికి కానిస్టేబుల్ జాబ్లో ఉన్నారు. ఫస్ట్ డే నన్ను చూడ్డానికి వచ్చిన డే అయితే నాకు అంతగా గుర్తుకు లేదు. మేబీ జూన్లోనే రావచ్చేమో, ఎక్కువ గ్యాప్ అయితే రాలేదన్నమాట పెళ్లి చూపులకి ఎంగేజ్మెంట్కి కూడా. సో తను ఒక్కరు వచ్చారు. మంచిగా కొంచెం అన్నీ తెలిసిన అబ్బాయి, కొంచెం బాగా పట్టింపులు అవన్నీ లేవు. నేను సంప్రదాయాలను గౌరవిస్తాను, కాకపోతే మొత్తం కాఫీ టీలు పట్టుకొని వచ్చి రెస్పెక్ట్గా ఉండి అట్లా ఏం జరగలేదన్నమాట. చాలా హ్యాపీగా జోయల్గా జరిగిందనమాట. జస్ట్ తన ఫ్యామిలీ నుంచి తను ఇంకొక బ్రదర్ వచ్చారు. ఇంకా నా ఎంటైర్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ అందరు ఉన్నారనమాట. నాకు ఇంకా భయం ఎందుకు ఉంటుంది, మంచిగా పోయి కూర్చున్నాను. చూశారు, తనకు నచ్చింది అని వెంటనే బయటికి వెళ్ళిన తర్వాతనే చెప్పారు. కాకపోతే జరిగిన విషయం ఏంటంటే మెయిన్గా ఫస్ట్ అబ్బాయి నన్ను చూడడం కూడా ఫస్ట్ టైం అని పెళ్ళి తర్వాత తెలిసిందనమాట. నేను తనని చూడడం మాత్రం ఫస్ట్. ఇంకా పెళ్ళి చూపులు ఇంకా తను కానీ నేను కానీ ఎవరిని చూడలేదనమాట. ఫస్ట్ మూమెంట్ కాబట్టి ఆయన కూడా భయమేసి అసలు ఆ తలని నేను దించి ఉంచాలి కదా, సో తను సరిగ్గా చూడలేదంట. నేను లోపలికి పోతే మళ్ళీ రమ్మని పిలిపించుకొని చూసినారు. ఇంకా బయటికి వెళ్ళిన వెంటనే చెప్పిరంట నచ్చింది అని చెప్పేసి. ఇక తర్వాత కట్న కానుకల విషయాలు అవన్నీ జరుగుతూ వచ్చాయి. అదంతా ఫిక్స్ అయిపోయిన తర్వాతనే వాళ్ళందరూ ఫ్యామిలీ అందరూ కలిసేసి మా ఇంటికైతే వచ్చిరనమాట. అప్పుడు అఫీషియల్గా జరిగినాయి అనమాట పెళ్లి చూపులు ఫ్యామిలీ అందరితో పాటుగా. అలా మా పెళ్లి చూపుల కార్యక్రమం అయితే జరిగిపోయింది. దాని తర్వాత తన ఇష్టమని నన్ను అడిగినప్పుడు ఇక సర్లే పేరెంట్స్ చూసిర్రు కదా అని చెప్పేసి అబ్బాయికి ఆప్షన్ ఉంటుంది కానీ అమ్మాయికి నచ్చిందా అంటే ఇంకా నచ్చింది అని చెప్పడం వేరేది ఉండదు. సో నా ఫ్యామిలీ ఇష్టమే నా ఇష్టం అని అనుకున్నాను, యాక్సెప్ట్ చేసేసిన. ఇష్టమా అని తెలుసుకోవడానికి మా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేసిర్రు అనమాట. ఆ అబ్బాయిలాగా నాకు మెసేజెస్ అంటే మా హస్బెండ్ లాగా మెసేజెస్ చేసి ఇష్టమా లేదా అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిర్రు. అందులో కూడా వన్ డే నా నుంచి అసలు ఇష్టం ఉందా లేదా అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిర్రు. మా హస్బెండ్ లాగానే చాట్ చేసిర్రు అనమాట. అట్లా చేసేసి తెలుసుకున్నారు. ఫైనల్లీ మేము హ్యాపీగా ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉన్నా కూడా మా మధ్య చాలా అండర్స్టాండింగ్తో ఉంటాం. టామ్ అండ్ జెర్రీ అనమాట. కాఫీ అంటే టీ, షుగర్ అంటే కారము అన్నట్టుగా ఉంటాం అన్నమాట. కాకపోతే ఫైనల్లీ మేమిద్దరం ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మా సార్ అనమాట.
నేను చదువుకున్న కాలేజ్ ప్రిన్సిపల్, విద్యాభారతి సంస్థలకి మెయిన్ హెడ్, తను కూడా వచ్చి దీవించారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మా తొట్టి పెద్ద గ్యాంగ్ అనమాట, ఇది బ్రదర్స్ గ్యాంగ్, అన్నయ్య. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా లడ్డు, మా తమ్ముడు. ఎంత చిన్నగా ఉన్నాడో మా తమ్ముడు అయితే, ఇప్పుడు అందరు పెద్ద అయిపోయారు. చూడ్డానికి కేక్ వేయడానికి ట్రై చేస్తారు అన్నమాట. వీళ్ళందరూ తినిపించుకుని మేము కేక్ తినిపించుకోనట్టున్నాం, కేక్ తినిపించుకుంటున్నాం. నాకు నవ్వొస్తుంది అసలు. ఫైనల్లీ ఏదేమైనా కూడా ఇంకా అంతకుముందు అంతగా లేకపోయినా మాట్లాడుకునేది బాగానే ఉన్నాం ఎంగేజ్మెంట్లో, కొంచెం తెలిసిన వాళ్ళలాగానే మేనేజ్ చేసినాం అన్నమాట. ఇక్కడ ఇంకా చెల్లి, తమ్ముడు వీళ్ళందరూ ఉన్నారు. ఇది మెయిన్గా మా ఫ్యామిలీ పిక్చర్స్ అన్నమాట. ఇంక ఇవి అత్తమ్మ, మామయ్య, నేను, మా ఆయన. ఇంకా మా అత్తమ్మ మామయ్య బ్లెస్సింగ్స్ అన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి అన్నీ ఫ్యామిలీ వీడియోస్ వస్తాయి, ఫొటోస్ వస్తాయి కాబట్టి మీతో పాటు డైరెక్ట్గా కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టి అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మెయిన్గా నా పెళ్ళి మొత్తంలో కనిపించేది మా అత్తయ్య, డాడీ వాళ్ళ చెల్లి, వాళ్ళిద్దరు కపుల్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొక నానమ్మ కూతురు, అత్తమ్మ, మావయ్య, వీళ్ళందరు ఫ్యామిలీ ఫొటోస్ అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో ఇప్పటివరకు నా ఎంగేజ్మెంట్ ఇంకా బాయ్స్ అయితే కనిపించలేదు, మా తమ్ముళ్ళు కనిపించారు అంతే. ప్రజెంట్ అయితే ఇంకా ఫ్యామిలీ పిక్స్ దిగుతున్నారు కాబట్టి అందరు వచ్చేసారు. ఇక్కడైతే ఇంకా నా ఫ్రెండ్స్, 10th friends entry అనుకుంటా మేబీ. ఎస్ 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 ఎస్, నా బంగారు తల్లులు. శిశువు నుంచి 10th class వరకు నేను వాణినికేతన్ అనే స్కూల్లో చదువుకున్నాను. చాలా అంటే చాలా మూమెంట్స్, మెమోరీస్, మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇల్లు ఉన్న అందరికీ కూడా పెళ్ళైపోయింది, ఒకదానికి కాలేదు ఫ్రెండ్కి. అండ్ ఇక్కడున్న సెకండ్ అమ్మాయి, అందరం పెళ్ళిళ్ళు చేసుకొని ఇద్దరిద్దరిని కానీ ఉన్నాం. ఇక్కడ బ్లూ డ్రెస్ వేసుకున్న దానికి రీసెంట్గా మ్యారేజ్ అయిపోయింది. తను గైనకాలజిస్ట్ డాక్టర్ అనమాట. తను ఒక్కతి కొంచెం ఫీల్డ్లో ఉందన్నమాట. ఇంకొక అమ్మాయి కూడా ఉంది, తను కూడా డెంటిస్ట్ లాగా చేస్తుంది.
సో అందరు కోఆపరేట్ చేస్తున్నారు, అందరూ హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట ఈ క్షణాన్ని. ఈ అన్నయ్య నా మ్యారేజ్ టైంలో మంచిగా పార్టిసిపేట్ చేసిండు అనమాట, సీన్ అన్నయ్య. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ కలిసి ఎంగేజ్మెంట్ తర్వాత ఒకటేసారి బయటికి పోయినాం. ఆ బయటికి పోయినప్పుడు కూడా మా ఇద్దరి మధ్యలో ఆ అన్నయ్య ఉన్నాడు అనమాట. అన్నయ్యని తీసుకొని సినిమాకి అని చెప్పేసి మధ్యలో రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంటికి పోయినాం అనమాట. అట్లుంటుంది మనతోని. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంటర్ ఫ్రెండ్స్. ఇంటర్లో కూడా మంచిగా చదివింది 2 years వేరే వేరే, అంటే వీళ్ళందరూ కూడా ఒకటే స్కూల్ నుంచి, విద్యాభారతి నుంచి విద్యాభారతికి వచ్చేసినారనమాట. నేను వేరే స్కూల్ నుంచి వీళ్ళ దగ్గరికి వచ్చిన, నన్ను మొత్తానికి వాళ్ళ బ్యాచ్లోకి యాక్సెప్ట్ చేసి, అంటే ఫ్రెండ్ లాగా మొత్తం వాళ్ళు ఎలాగో నేను కూడా అలాగే అని చెప్పేసి మంచిగా ఉన్నామన్నమాట అందరం హ్యాపీగా. ఇంటర్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా డిగ్రీ ఫ్రెండ్స్ మేబీ ఎంగేజ్మెంట్లో లేరనుకుంటా. మ్యారేజ్ వీడియోలను అయితే మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ అక్క బావ వాళ్ళు అయిపోయారు. ఇంక ఇక్కడ మా తోటి కోడళ్ళు, ఆడపడుచులు అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పక్కన నైబర్స్, ఆడపడుచులు. ఇది ఇలా జరుగుతుంది మన వీడియో. ఫస్ట్ టైము నవ్వు వస్తుంది ఈ వీడియోస్ వాళ్ళు చూస్తే బాగుంటుంది. ఫస్ట్ టైం ఆడపడుచుని పరిచయం చేసుకుంటాను అనమాట. తర్వాత ఫుల్ క్లోజ్ అయిపోయినాం, కాకపోతే ఫస్ట్ మూమెంట్స్ అనమాట అవి. ఇవి ఇక్కడ నేను ఫస్ట్ టైము చిన్నప్పటి నుంచి ఇక్కడ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి రసజ్ఞ, బబ్లు, శివాని అండ్ మధు అనమాట. మా ఇంటి పక్కన మేము చాలా క్లోజు చిన్నప్పటి నుంచి. నేను ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. మేము 30 years తర్వాత ఇల్లు చేంజ్ అయినా మనం ముందటి వీడియోలో చెప్పాను కదా. సో అప్పుడు కొంచెం డిస్టెన్స్ అయింది, కానీ అంతకుముందు మేమందరం ఒకటే ఇల్లు ఒకటే ఫ్యామిలీ అనేలాగా ఉండేవాళ్ళం అనమాట. ఇంక ఇక్కడ మా నైబర్ తోటి గ్యాంగ్ అనమాట ఇది. వీళ్ళిద్దరు సిస్టర్స్ శ్రవంతి అండ్ సరిత. మా పెళ్ళిలో అందరం నైబర్స్ అందరు కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం. ఇంకా ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మేము అండ్ మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య ఇద్దరము అన్నదమ్ములు అనమాట వాళ్ళు, ఆ ఫ్యామిలీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ అమ్మ వచ్చేసి వీళ్ళ షాప్లో నేను ఫుల్ కొనుక్కునేదాన్ని, వాళ్ళకి షాప్ ఉండేదన్నమాట. హ్యాపీగా జరిపిన వీళ్ళందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంక కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టి వీడియోని అయితే పూర్తిగా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ మావయ్య, వీళ్ళు వచ్చేసి మా ఓన్ సిస్టర్ వల్ల అత్తమ్మ మావయ్య అనమాట. ఇక్కడ కేక్ కటింగ్ వీడియో అయితే జరుగుతుంది. ఇది మేబీ మా వాళ్ళే తెచ్చిరు కావచ్చు, అంటే మా తరపున ఫ్యామిలీ. కేక్ కటింగ్ అయితే జరుగుతుంది అనమాట. అసలు ఎంత ఏదో తెలియని టైంలో జరిగిందేమో అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా చాలా గ్రాండ్గా చేసుకునే వాళ్ళం కావచ్చు మేబీ. అలా కేక్ కటింగ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఒక 2 కేక్లను అయితే కట్ చేసినట్టున్నాం. ఇప్పుడు జనరేషన్ చేంజ్ అవుతుంటాయి, 10 ఇయర్స్లో ఎంత మారిందో అని చూస్తూనే ఉన్నాం కదా. సో నేను కొన్ని వీడియోస్ పెట్టగానే కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు అప్పటిలాగా ఇప్పటి లేదు జనరేషన్ అని చెప్పేసి. సో అవును, అన్నీ చేంజ్ అయిపోయినాయి. మనకి ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది కదా. హ్యాపీగా ఉన్నాం మేమైతే, హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాం. అవన్నీ కూడా మీతో పాటు ముందు ముందు అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ ఆడపడుచు అన్నయ్య అనమాట. ఇంక ఇక్కడ మా ఊరు వాళ్ళు వాళ్ళందరితో కలిసి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా నేను ఫుల్ ఆఫ్ టైర్డ్ అయిపోయినా, పిచ్చితనంలాగా అనిపిస్తుంది అనమాట నాకు ఇది చూసుకుంటే. నేను జోక్లాగా ఉంది, అందరికి ఇట్లనే ఉంటుంది. అంటే ఆ టైంలో జరిగిన వాళ్ళకి అర్థం కాదు ఏం జరుగుతుందో కూడా. ఏదో ఏదో చేస్తున్నా, నా లోకం నాది, నా ఫ్రెండ్స్ గురించి నా ఫ్రెండ్స్తో చూసుకుంటా ఏమో ఏమో చేస్తున్నా. ఇట్లనే షేర్ చేసుకోవాలనిపించింది. ఆ వీడియోని చూసుకుంటే ఏమనిపిస్తుందో అదే మాట్లాడాలనిపించింది, అదే మీతో పాటు షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి మా బావగారు అండ్ ఇటు సైడ్ నిలబడ్డది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. నాకు తెలిసి తను డాక్టర్ అనుకుంటా మేబీ. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ అండ్ మా హస్బెండ్ ఫ్రెండ్స్ వాళ్ళతోనైతే ఒక చిన్న ఫోటో. ఈ చిన్న చిన్న మెమోరీస్ని మీతో పాటు షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఫ్యామిలీ అందరినీ కూడా డైరెక్ట్గా నేను చూపెట్టలేకపోయినా కొన్నిసార్లు వీలవ్వదు, అందరం కలిసి ఉంటే మాట్లాడటంతోనే సరిపోతూ ఉంటుంది. ఎన్నోసార్లు తీసుకోవాలనుకున్నా ఎదుటి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో మనకు తెలియదు కాబట్టి వీడియోస్ అయితే తీయను అనమాట నేను ఫ్యామిలీస్ మీట్ అయినప్పుడు. కాకపోతే ఇందులో నన్ను ఎవరు ఏమన్నారు కదా, నా మ్యారేజ్ వీడియో నేను షేర్ చేసుకుంటాను, వద్దనుకునే వాళ్ళు చూడకండి. అప్పుడు పెళ్లి టైంలో అందరు వచ్చారు కాబట్టి నేను అందరితో పాటు వీడియోని అయితే హ్యాపీగా షేర్ చేసుకుంటున్నాను అనమాట మీతో పాటు. మరిది ఆడపడుచు. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా ఎంటైర్ ఫ్యామిలీ అనమాట. మా ఫ్యామిలీని అయితే చూపిస్తా. అక్క, మా హస్బెండ్, నేను, అత్త కూతురు, వీళ్ళిద్దరు వచ్చేసి హస్బెండ్ తరపున. నెక్స్ట్ ఇంకా హోల్ మా ఫ్యామిలీ అయితే వస్తుంది. ఒకసారి అయితే మీతో పాటు షేర్ చేసుకుంటా. అక్క, బావ, పిల్లలు.
నా కూతుర్లు, నా పెద్ద కూతుర్లు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా నానమ్మ. మీరు అప్పగింతల వీడియోలో నాకే అనిపిస్తుంది చాలా చాలా ఏడ్చింది అనమాట. ఇక్కడ మా నానమ్మతో పాటు ఒక చిన్న షార్ట్ వీడియో అయినా చేయాలని చాలా రోజుల నుంచి ఉందన్నమాట యూట్యూబ్లో. ఖచ్చితంగా ముందు చేయాలని అయితే అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో మన ఛానల్లో. మీరు ముందుకి తీసుకెళ్తే నేను ఇట్లాగే కంటిన్యూ చేస్తాను. మా ఫ్యామిలీ అందరినైతే ఇప్పుడు నా క్లోజ్ ఫ్యామిలీని అయితే ఇంకా మీకు అయితే పరిచయం చేస్తాను. మా డాడీ, బాబాయ్, బావ, తమ్ముడు, మా ఆయన, నేను, మా అక్క, అక్క పిల్లలు ముందు, మా చెల్లి, మా నానమ్మ, మా పిన్ని, మా మమ్మీ అండ్ మా నడపత్తమ్మ. సో ఇది మా ఫ్యామిలీ. ఇక్కడితో మా ఎంగేజ్మెంట్ వీడియో సిరీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పచ్చని పందిరి, ఇంకా హల్దీ, నా లైఫ్, అప్పగింతలు అన్నీ మీతో పాటు అయితే మంచిగా షేర్ చేసుకుంటాను. తప్పకుండా మన వీడియోస్ని అయితే చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళకైతే thank you, thank you so much. మీకు అందరికి కూడా ఇలాంటి మెమొరీస్ ఉంటాయి, మీరు షేర్ చేసుకోలేకపోవచ్చు. నా వీడియోస్ని చూసి అయితే ఎలా అనుకుంటారో చెప్పండి.